సంక్రాంతి పండుగ సందడిగా సాగుతున్న తరుణంలో కనుమ పండుగ రోజు ఇల్లందు పట్టణంలో మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారాన్ని ఎమ్మెల్యే కోరం కనకయ్య పార్టీ శ్రేణులతో కలిసి ప్రారంభించారు. ఇల్లందు పట్టణంలోని కాళికామాత ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం 1, 2 వార్డులలో కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే ఓటు వేయాలని గోడ ప్రతులను స్వయంగా ఎమ్మెల్యే అతికిస్తూ కార్యకర్తల్లో, పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అభ్యర్థులు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని, గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న విధానాన్ని గుర్తించాలన్నారు.
శ్రీ సైతాన్ హిరణ్యప్రాకారమాద్రాం ప్రాదుర్భూతోऽస్మిन् రాష్ట్రేऽస్మిन् లక్ష్మీనం దేశ్య సకుటుంబానాం సబాంధవానాం సకల
ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, రాజకీయ అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూప శ్రీ చండీ.
తమ్ముడు పెట్టాం.
రండి అన్న, మీరు దిగండి, ఫ్యామిలీ రండి ఫస్ట్. నాన్న, ఫ్యామిలీ రండి. కలక్క.
అన్న, మీరు కొంచెం సైడ్ రండి పెద్దోడు. అన్న, కొంచెం బ్యాక్ రా.
ఆహా, మన అమ్మలక్కలం కూర్చున్నప్పుడు కూడా బ్యాంక్ రమేష్ అన్న తెలుసు అమ్మ. వాళ్ళ చెల్లెలు, అక్క, అక్క.
అక్కడ పాడు చేస్తారు. అగ్గబెట్టాలి అవి.
సార్, కావాలి ఒకళ్ళు చెప్పరా, అతుకు పెట్టి అని చెప్పుకోవాలి.
అరే, ఒక్కటి చాలరా నాన్న.
ఇట్లా జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నువ్వు ఉండమ్మా, నువ్వు పక్కన ఉండమ్మా.
రైట్, బంగారం.
రైట్.
పాపా, బాయ్రా. ఏం గుర్తు చెప్పింది? ఇవాళ చెప్తాను, ఇంతకుముందు వచ్చారు. రైట్.
హెల్త్ కార్డు, ఇన్సూరెన్స్, పిల్లలు.
జాబ్ చేశాం. ఓహో, దాంట్లో ఉందా? పిల్లలు హెల్త్ కార్డు. ఏం చేస్తాడు జాబ్? అక్క వాళ్ళ జాబ్ దేంట్లో? హెల్త్ కార్డు మీద ఉంది. అంటే నువ్వు ఆరోగ్యశ్రీ పెట్టుకోలేదు.
లేదా.
లొకేషన్ చెక్ చేసుకోవాలి.
నిర్వహించింది. రాబోయే రోజుల్లో ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని ప్రతి కుటుంబానికి కూడా వివరించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి రెండో వార్డు మరియు మధ్యాహ్నం మూడో వార్డులో వారి యొక్క పర్యటన ఉంటున్న సందర్భంలో ఈరోజు అందరి యొక్క సహాయ సహకారాలతోటి, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతోటి ఈరోజు రెండో వార్డులో ప్రారంభించుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా వారి యొక్క సాయశక్తులుగా ప్రయత్నించి మరి ప్రజలకు అందిస్తున్నటువంటి విధానాన్ని మనందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వం ఎన్నో అప్పులు చేసి మన నెత్తి మీద పెట్టి వెళ్ళినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క భారాన్ని ఎలా తగ్గించి ప్రజలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అందించాలని చెప్పేసి మన పెద్దలు, మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో పనిచేస్తా ఉన్నారు.
వారం రోజుల క్రితం మీటింగ్ పెట్టి అందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. అభ్యర్థి ఎవరైనా పర్వాలే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే పేద ప్రజలకు మనుగడ అని చెప్పి ఒక ఆలోచనతో మరి ప్రచారం మొదలు పెట్టండి. మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు వారి మంత్రివర్గంతో పాటు పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం తీసుకురావడం, పట్టణాల విషయానికి వచ్చినప్పుడు చాలా వరకు కూడా మొన్న రేషన్ కార్డు లేవు, మరి ఉచితంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం లేదు, అదేవిధంగా ఉచిత విద్యుత్ కూడా లేదు, 200 యూనిట్లు, ఇందిరమ్మ ఇల్లు లేవు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం చూడాలి ప్రజలు కూడా. ఏ ప్రభుత్వం పరిపాలన బాగుంటుంది? ఇందిరమ్మ రాజ్యంలో పేదలు, నిరుపేదలు, కులాలు మతాలు లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదు. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పేదలందరి సంక్షేమం కోసం పనిచేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, సంక్రాంతి పండుగ రోజు అయినా సరే ప్రతి వార్డులో పనిచేసినటువంటి కార్యకర్తలకు కూడా మరి సంక్రాంతి ఈరోజు కనుమ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మన ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సంక్షేమ అభివృద్ధి పథకాలు పెద్ద ఎత్తున మన ప్రభుత్వం ప్రవేశపెట్టాం. మరి గతంలో చాలా మాటలు చెప్పారు ఆ ప్రభుత్వంలో. మనం ధైర్యంగా ఓటు అడగచ్చు, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, పేదలు నిరుపేదలకు రేషన్ కార్డు ఇచ్చాం, సన్న బియ్యం ఇచ్చాం, ఉచిత విద్యుత్ కూడా ఇచ్చాం. ఇవన్నీ కూడా ఇలాంటి చాలా ఉన్నాయి. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. ఇవన్నీ కూడా మరి మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో చేసిన గొప్ప పనులు, హామీలు కూడా.
ప్రజలకు తీసుకుపోవాలి, ప్రజలకు ఉన్న ఇబ్బందులు తెలుసుకోవాలి. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా పేద ప్రజల కోసం నిరంతరం పనిచేయాల్సినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తప్ప వేరే పార్టీ లేదు. ఇక్కడ గెలిచిన తర్వాత పథకాలు లేవు, మళ్ళా గెలవడానికి ప్రయత్నం చేస్తే తప్ప ప్రజలకు ఉపయోగపడిపోయిన ఒక్కరు కూడా చేసిన పరిస్థితి గతంలో లేదు. మరి ఈనాడు పట్టణంలో కానీ పల్లెల్లో కానీ పెద్ద ఎత్తున సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమం తీసుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, కాంగ్రెస్ పార్టీ తీసుకోవాల్సిన గొప్ప పని. మరి గతంలో మరి రేషన్ బియ్యం ఇచ్చినప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి తప్ప అప్పుడు రేషన్ కార్డులు కూడా లేవు. మరి ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చాం, పెద్ద ఎత్తున ఉచితంగా దేశం లెక్కలేని విధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకున్నాం మనం. అవి అందరూ తింటున్నారు. స్కూల్కి పోయే బడి పిల్లలు కూడా హాస్టల్లో సన్న బియ్యం తింటున్నారు. పేదలు నిరుపేదలు కూడా మనతో పాటు సన్న బియ్యం తినే కార్యక్రమం కూడా ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. కాబట్టి రేపు జరిగేటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో 24 వార్డులకు 24 గెలిచే విధంగా ప్రజలు మంచి తీర్పు ఇవ్వాలని చెప్పి వారందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.